అది దుబ్బాడపల్లి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో anamika అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గర ఒక పెంపుడు కుక్క ఉండేది. anamika తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆ కుక్క అనామికకి తోడుగా ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు anamika బాబాయి రంగారెడ్డి anamika ఇంటికి వస్తాడు. అతన్ని చూసి ఈ కుక్క ఒక్కటే మొరుగుతూ ఉంటుంది. దాన్ని గమనించిన anamika ఇంట్లో ఉండి
ఏమైంది టామీ, ఈరోజు అలా అరుస్తున్నావు? ఎవరొచ్చారు?
అంటూ బయటకు వెళ్తుంది. ఎదురుగా రంగారెడ్డి ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాను anamika, ఈ కుక్కని ఎక్కడన్నా దూరంగా వదిలిపెట్టమని. ఈ ఇంటికి ఎవరన్నా రావటం ఆలస్యం, ఒక్కటే మొరుగుతుంది.
అదే నాకు తోడుగా ఉంటది బాబాయ్. దాన్ని ఎక్కడికి తీసుకెళ్ళి నేను వదిలేయలేను కదా. నేను బ్రతుకున్నంతకాలం అది నాతోనే ఉంటుంది.
అలా అంటే కుదరదమ్మా. నీ కాబోయే అత్తగారికి గాని నీ భర్తకు గాని కుక్కలంటే అస్సలు నచ్చదంట. ఆ మాటకి anamika చాలా ఆశ్చర్యంగా, మీరేం మాట్లాడుతున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు బాబాయ్ అని ప్రశ్నిస్తుంది. నీకో మంచి సంబంధం చూశాను anamika. వాళ్ళు నిన్ను రోజు చూసుకోవడానికి వస్తున్నారు. నువ్వు కాదు కూడదు అని అనకుండా నా మాట విన్నావంటే నీ జీవితం మారిపోతుంది. ఎంతకాలం నువ్విట్టా ఒంటరిగా ఉంటావు చెప్పు. చుట్టుపక్కలాళ్ళు నన్ను ప్రశ్నిస్తున్నారు, మీ అన్న కూతురికి కనీసం నువ్వన్న పెళ్లి చేయవా అని. ఆ సూటిపోటి మాటలు నేను భరించలేకపోతున్నాను. నా మాటినమ్మా. ఆ మాట విన్న తర్వాత anamika ఏదో చెప్పబోతూ ఉండగానే పెళ్లి వాళ్ళక్కడికి రానే వస్తారు. శారద వాళ్ళక్కడికి వచ్చినప్పుడు ఆ కుక్క ఒకటే అరుస్తూ ఉంటుంది. అది ఏమీ చేయదు, మీరు లోపలికి రండి అని రంగారెడ్డి ఆహ్వానం పలకటంతో వాళ్ళందరూ లోపలికి వస్తారు. అనామికాకి ఇష్టం లేకపోయినా వాళ్ళకి టీ చేసి తీసుకొస్తుంది.
అమ్మాయి లక్షణంగా ఉంది, అబ్బాయికి ఈడు జోడు బాగుంటది. ఇక పెళ్లి ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందామని చెప్తే సంతోషం.
anamika రమేష్ని చూసిన తర్వాత అతన్ని పెళ్లి చేసుకోవటం అనామికాకి కూడా ఇష్టమవుతుంది. అయితే anamika ధైర్యం చేసి వాళ్లతో,
మా బాబాయ్ మిమ్మల్ని ఏం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారో నాకైతే తెలీదు, కానీ నేను మాత్రం మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
వాళ్ళందరూ anamika ఏం చెప్తుందా అని ఆలోచిస్తూ ఉంటారు.
ముందుగా మా బాబాయ్ వాళ్ళు కట్నం ఇవ్వలేరు. తల్లి తండ్రి చనిపోయిన తర్వాత మా బాబాయ్ వాళ్ళు ఆస్తులు మొత్తం తీసుకున్నారు. ఇక దానిలో నుంచి కట్నం ఇవ్వమంటే వాళ్ళు అస్సలు ఇవ్వరు.
ఆ మాట వినగానే వాళ్ళందరూ అతని వైపు అదో మాదిరిగా చూస్తూ ఉంటారు.
ఇక రెండవది, ఈ ఇల్లు తప్ప నాకు సొంతమంటూ ఏమీ లేదు. అలాగే బయటకు కుక్కుంది కదా, ఆ కుక్క ఎప్పుడూ నాతోనే ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడు చెప్పేసేయండి. ఇక మూడవది, మా అమ్మ బంగారం కొంత మా బాబాయ్ వాళ్లకు తెలియకుండా నేను దాచిపెట్టాను. ఈ ఇల్లు ఆ బంగారం తప్ప కట్నమైతే ఏమీ ఇవ్వలేము. ఉన్న ఐదెకరాల పొలం మా బాబాయ్ తీసుకున్నారు. డబ్బు మొత్తం మా బాబాయ్ తీసుకుంటున్నాడు. అక్కడ ఇక్కడ ఏదో చిన్న స్థలాలుంటే అవి కూడా తీసేసుకున్నాడు. వాటన్నిటిని ఇవ్వమని నేను ఎప్పుడు అడగలేదు. కానీ అన్న కూతుర్ని మోసం చేయకూడదని చెబితే అంతే చాలు.
ఆ మాటలకి అతను చాలా కోపంగా anamika మీద అరుస్తూ ఉంటే మధ్యలో రమేష్ కల్పించుకొని, ఎందుకండి ఆమె మీద కోపం చూపిస్తున్నారు? ఆమె చెప్పింది నిజమే కదా. డబ్బు మొత్తం మీరే తీసుకున్నారు. ఆమె ప్రమేయం ఏమీ లేకుండా ఆమెను మోసం చేశారు. అది బాగా అందరికీ అర్థమైంది. ఇక మీరు మాట్లాడకుండా వెళ్తే మీకు కనీసం మర్యాదైనా దక్కుతుంది. ఆ మాటలకి అతను చాలా కోపంగా వెళ్తూ, సొంత బాబాయ్ మీదే ఇలా చెప్తావా? నేను పిలిస్తే వచ్చిన వాళ్ళు నీకే వత్తాసు పలుకుతూ మాట్లాడుతున్నారు. ఈ పెళ్లి అసలు ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని పెద్ద పెద్దగా అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శారద కుటుంబం అనామికకి ధైర్యం చెప్తుంది.
నీలాగా ధైర్యంగా ఉన్న అమ్మాయిని నా ఇంటి కోడలాగా చేసుకుంటే నాకు చాలా సంతోషం అమ్మాయి. అసలు మా కుక్కలంటే ఇష్టంలా, కానీ నీకోసం నీ కుక్కను పెంచుకోవడానికి ఇష్టపడుతున్నా.
ఆ మాటలకి anamika చాలా సంతోషపడుతుంది. ఇక కొన్ని రోజుల్లోనే రమేష్కి అనామికకి పెళ్లి జరిగిపోతుంది. వాళ్ళ బాబాయ్ పెళ్లిని ఆపాలని ప్రయత్నం చేసినా అప్పటికే పెళ్లి పూర్తవుతుంది. anamika తన పెంపుడు కుక్కను తీసుకుని అత్తగారింటికి వెళ్తుంది. అక్కడ anamika చాలా సంతోషంగా ఉంటుంది. ఒకరోజు రాత్రి సమయంలో anamika తన గదిలోకి కుక్కను తీసుకుని వెళ్తుంది. ఏంటి కుక్కని ఇక్కడికి తీసుకొచ్చావు, బయట కట్టే.
లేదండి, రాత్రి టైంలో ఇది నా దగ్గరే పడుకుంటది. ఇప్పుడు బయట కట్టేస్తే అసలు ఉండలేదు అది.
అలా అని దాన్ని కూడా ఇక్కడ ఉంచడం నాకు అస్సలు నచ్చలేదు
సరే, కోపం తెచ్చుకోకండి, నేను బయట కట్టేసి వస్తాను.
అని ఆ కుక్కని బయటకు తీసుకెళ్లి కట్టేస్తుంది.
చూడు టామీ, ఇది మన ఇల్లు కాదు, మందే అత్తగారిల్లు. ఇక్కడి నుంచి నువ్వు ఇక్కడే పడుకోవాలి. ఊరికి అరవద్దు, గొడవ చేయొద్దు
అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి ఆ కుక్క ఒక్కటే మొరుగుతూ ఉంటుంది. దాని కారణంగా ఇంట్లో ఎవ్వరికీ నిద్రలేదు. anamika ఏమో ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటుంది. anamika, నువ్వూరికే ఇంట్లోకి బయటకు తిరక్కు, అదే అరిచి అరిచి పడుకుంటుంది, దాని గురించి వదిలే అని చెప్తాడు. anamika మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు రాత్రి మొత్తం టామీ అలా అరుస్తూనే ఉంటుంది
అబ్బమ్మ ఆయుధార కుక్క అసలు నిద్ర పనివ్వట్లేదు, ఒకటే అరుపులు
అంటూ చాలా కోపంగా బయటికెళ్ళి దాన్ని కట్టు ఇప్పేస్తోంది. ఆ కుక్క అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా తరిమి కొడుతుంది శారద. ఈ విషయం లోపల ఉన్న అనామికకి ఏమీ తెలియదు. అది అరిచి అరిచి పడుకుంటుందని అలా అనుకుంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం నిద్రలేచే సమయానికి అక్కడ కుక్క లేకపోవటంతో anamika ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకు అన్నమ్మక ఏడుతున్నావు? నీ కుక్క నేనే వదిలిపెట్టా. పాడు కుక్క, అసలు ఇంట్లో వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తుంది. మీ మామయ్య గారు కూడా నన్ను తిడుతున్నాడు, అందుకే వదిలేసి వచ్చా. నేను బాధలో ఉన్నప్పుడు టామీ నాకు తోడుగా ఉంది అత్తయ్య. పైగా ఇప్పుడు అది గర్భవతి. నేను తినకపోయినా దాని కడుపు నింపేదాన్ని. ఎందుకంటే టామీ నా దగ్గర విశ్వాసంగా ఉండేది. అది మనుషుల్లాగా మోసం చేయదు, నమ్మకంగా నా దగ్గరే ఉంది. ఇప్పుడు నేను దాన్ని ఎక్కడైనా వెతకాలి. అంత నమ్మకంగా ఉంటే అది ఎక్కడికి వెళ్ళదులే, తిరిగి నీ దగ్గరికి వచ్చుద్దులే.
అని కోపంగా లోపలికి వెళ్తుంది. అత్తగారలా మాటలు మాట్లాడడం అనామికకి చాలా బాధగా ఉంటుంది. anamika పెద్ద పెద్దగా టామీ ఎక్కడున్నావంటూ అరుస్తూ అక్కడే నిలబడి ఉంటుంది. ఇంతలో టామీ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వస్తుంది. టామీని చూసి ఆమె ఎంతగానో సంతోషపడుతుంది. కానీ టామీ ఒంటి నిండా గాయాలు. ఆ గాయాలు చూసి
అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది. బయటికి వెళ్ళినప్పుడు వీధి కుక్కలన్నీ మీద పడి కరిచేసి ఉంటాయి.
అంటూ ఏడుస్తూ భర్త దగ్గరికి వెళ్ళి అతన్ని నిద్రలేపి జరిగిన విషయం అంతా చెప్తుంది.
టామీని హాస్పిటల్కి తీసుకెళ్దామండి.
రమేష్ సరే అంటాడు. వాళ్ళ మాటలు విన్న శారద అనామికతో ఇలా అంటుంది
మనమేమి డబ్బున్న వాళ్ళం కాదయ్యా. ఇప్పుడు దాన్ని హాస్పిటల్ తీసుకెళ్తే చాలా డబ్బు అయిపోద్ది. ఎక్కడెక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా లేదు. ఇట్లాంటి ఏం పెట్టుకోబాక. చూడమ్మా anamika, నువ్వు ఇక్కడ కాపురం చేయాలనుకుంటే కుక్కను వదిలే, లేదంటే నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు.
అని చాలా కఠినంగా మాట్లాడుతుంది.
ఎందుకత్తే ఇలా మాట్లాడుతున్నారు? పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడు బాగానే మాట్లాడారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నారు? చూడనామిక, నువ్వు పేద అమ్మాయి అయినప్పటికీ మేమెందుకు ఇంటికి తీసుకొచ్చామో తెలుసా? అందంగా ఉన్నావు, మంచి అమ్మాయి అన్న కారణంతో. నీ మంచితనాన్ని నువ్వు కాపాడుకుంటావో వదులుకుంటావో నీ ఇష్టం
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika, నేను మందులు తీసుకొస్తానులే, టామీని లోపల తీసుకెళ్ళు అని అంటాడు. కొంత సమయం తర్వాత అతను మందులు తీసుకొస్తాడు. ఇక మందులు వేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. మధ్యాహ్న సమయంలో దానికి భోజనం పెడుతుంది anamika. అది చూసిన అత్తగారు
వామో వామో, మన ఇంట్లో ఇద్దరు మనుషుల తిండి దొక్కతే తింటుంది. దీన్ని వదిలిపెట్టమంటే నువ్వు మాత్రం అసలు వదిలిపెట్టట్లేదు. ఇట్టా ఇష్టం వచ్చినట్టు చేస్తే పద్ధతిగా లేదు anamika. దీనొక్కదానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? దయచేసి అలా మాట్లాడకుండా అత్తయ్య, మీకు దండం పెడతాను.
అని అంటుంది anamika. కాని అత్తగారు మాత్రం టామీని తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ల మధ్య ప్రతిరోజు టామీ విషయంలో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈ గొడవల కారణంగా టామీకి సరైన భోజనం ఉండదు. పైగా టామీ గర్భవతి కావటంతో ఎక్కువ ఆకలితో అల్లాడుతూ ఉండేది. ఇక రోజు కూడా అత్తగారికి తెలియకుండా anamika కుక్కకి భోజనం పెట్టాలి అనుకుంటుంది. అలా ఒకరోజు రాత్రి సమయం anamika టామీకి భోజనం అందిస్తున్న సమయంలో అత్తగారు చూస్తారు.
anamika, నా మాట అంటే నీకు అసలు లెక్కలేదు కదూ. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను.
అంటూ ఒక కర్ర తీసుకుని ఆ కుక్కని ఇష్టం వచ్చినట్టుగా కొడుతుంది. కుక్క అరుపులకి ఇంట్లో వాళ్ళందరూ బయటకొస్తారు.
అత్తయ్య, అసలు విచక్షణ రహితంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? అది గర్భవతి, దయచేసి అలా చెయ్యొద్దు.
అమ్మా, ఎందుకు ఊరికి ఊరికే గొడవలు పడుతున్నావు
ఇక నా వల్ల కాదురా, ఈ కుక్కను మీరు వదిలేయండి, లేదంటే నా చేతిలో సచ్చుద్దిది.
అని కోపంగా వెళ్ళిపోతుంది. అలా గొడవలతోనే రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తగారు టామీతో బాగా విసుగెత్తిపోయి ఒకరోజు రాత్రి సమయంలో దాన్ని తీసుకెళ్లి ఒక పాడైపోయిన ఇంట్లో కట్టేసి వస్తారు. అప్పుడు టామీకి పురిటినొప్పులొస్తాయి. టామీ పెద్ద పెద్దగా అరుస్తూ నరకయాతన పడుతుంది. అప్పుడే తన గొంతుకున్న తాడు గట్టిగా బిగుసుకుపోయి టామీ మరణిస్తుంది. కడుపులో ఉన్న రెండు పిల్లలు బయటకొస్తాయి. ఆ మరుసటి రోజు ఉదయం anamika టామీ కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ టామీ ఎక్కడా కనిపించదు.
అత్తయ్య, నిజం చెప్పండి, టామీని ఏం చేశారు? నాకేం తెలీదు
అని అంటుంది శారద. anamika ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి నిజం చెప్పమని అడుగుతూ ఏడుస్తూ వాళ్ళని బ్రతిమిలాడుతుంది. అప్పుడు శారద జరిగిన విషయం చెప్తుంది. ఇక anamika పరిగెత్తుకుంటూ టామీ ఉన్న చోటుకు వెళ్తుంది. అక్కడికి వెళ్లే సమయానికి టామీ రెండు పిల్లలకు జన్మనిచ్చి తను చనిపోయి కనిపిస్తుంది. రెండు పిల్లలు చనిపోయిన తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంటాయి. anamika అది చూసి పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది.
అయ్యో భగవంతుడా, ఈ మనుషులకి జాలేదు, అన్యాయంగా ప్రాణాన్ని తీసేశారు. భగవంతుడా, అసలు నేను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది. నీ చావుకి నేను కారణమయ్యేదాన్ని కాదు టామీ. నా బంగారు తల్లి ఎప్పుడు నాతోనే ఉండేది, ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది
అంటూ ఏడుస్తూ ఆ పిల్లల్ని తన సొంతింటికి తీసుకుని వెళ్తుంది. అక్కడే ఆ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. అత్తగారు భర్త వాళ్ళొస్తే వాళ్ళ ముఖం మీద తలుపులేసి
అన్యాయంగా ఒక ప్రాణం తీసిన వాళ్ళు హంతకులతో సమానం. ఆ కుటుంబానికి నేను మళ్ళీ రాను
అని పంతం పట్టుకుని కూర్చుంటుంది. anamika, నేను నీతోనే ఉంటాను, నువ్వు చెప్పినట్టు వింటాను అని రమేష్ బ్రతిమలాడుకుంటాడు. అప్పుడు anamika తలుపు తెరుస్తుంది.
anamika, ఇట్ట జరిగిందని అసలు అనుకోలే. నాకు చాలా బాధగా ఉంది. టామీ నేనే చంపా
అంటూ శారద కూడా పశ్చాత్తాపడుతుంది. ఇక అది చూసిన వాళ్ళందరూ ఆమెను ఓదారుస్తారు. anamika కూడా అత్తగారి మీద జాలి పడుతుంది. అత్తగారు ఏడుస్తూ ఆ రెండు కుక్క పిల్లల్ని దగ్గరికి తీసుకుని ఇక నుంచి వీటి బాధ్యత మనది అని చెప్తుంది. ఇక వాళ్ళు సంతోషంగా అక్కడి నుంచి ఇల్లు చేరుకుంటారు. ఆ రోజు నుంచి ఆ కుటుంబం అంతా ఆ రెండు కుక్క పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. anamika అత్తగారింట్లో అడుగుపెట్టింది.
అమ్మ anamika, ఈ ఇంటి ఆనవాయితీ ప్రకారం కొత్తగా ఇంట్లో కడుగుపెట్టిన కోళ్ళలో మన ఇలవేల్పు దేవతకి పదహారు రకాల వంటలు చెయ్యాలి. అందులో కోడి మేక కూరలు ఉండాలమ్మా. అమ్మవారు అంటున్నారు, మళ్ళీ కోడి మేక కూరలు అంటున్నారేంటత్తయ్య? మా అమ్మవారికి బలిచ్చి నైవేద్యంగా పెట్టాలి anamika.
అత్తగారి మాటలకు anamika సరే అంటుంది. తదుపరి కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని వంటలన్నీ తనే స్వయంగా చేస్తుంది. నైవేద్యం కూడా పెడుతుంది. ఆ తర్వాత శారద,
anamika, మీ మామయ్య గారికి, రమేష్కి, నాకు ముగ్గురికి భోజనం పెట్టు.
anamika సరే అని వాళ్ళకి భోజనం వడ్డిస్తుంది. అది తిన్న వాళ్ళంతా,
ఏంటమ్మా ఇంత కారం వేసావు, నాలుకంతా ఒకటే మండిపోతుంది. మీ పెళ్లి చూపులకు వచ్చినప్పుడు వంటలు బాగొచ్చని చెప్పావు, ఇదేనా నీ వంట?
అసలు ఒక్క కూరలో కూడా కారం తక్కువ లేదు, అంతా ఎక్కువగానే వేశావు. ఇది తింటే మేము రెండో రోజే చచ్చిపోతాం.
ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు? అన్ని కూరల్లోనూ చాలా తక్కువ కారమే వేశాను. బహుశా ఈ ఇంట్లో మీరంతా కారం తక్కువ తింటారనుకుంటా. రేపటి నుంచి కొంచెం తక్కువగానే వేస్తానులేండి.
శారద మళ్లీ వంట చేసి అందరికీ వడ్డిస్తుంది. వాళ్ళు తింటూ ఉంటారు. anamika మాత్రం తాను చేసిన వంటలే తింటుంది. అది చూసి శారద తన మనసులో, వామ్మో, అసలు తన చేసిన స్పైసీ వంటలు ఎలా తింటుందో అర్థం కావటం లేదు. రేపటి నుంచి నేనే వంట చేసుకుంటాను, లేదంటే అందరూ కూడా పస్తులు పడుకోవాల్సి వస్తుంది అనుకుంటుంది.
ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు నిద్రలేచే సమయానికి anamika నిద్రలేచి పనులన్నీ చక్కబెట్టి వంట కూడా చేస్తుంది. అప్పుడే రమేష్ నిద్రలేస్తాడు. అతను ఆఫీస్కి రెడీ అయ్యి టిఫిన్ చేయటానికి వస్తాడు. అనామికని టిఫిన్ పెట్టమని అడుగుతాడు.
ఏవండి, మీకు క్యారేజ్ పెట్టేస్తాను. ఇప్పుడు టిఫిన్ కోసం వేడివేడి దోశలు వేస్తున్నాను, రెండు నిమిషాలు ఆగండి. మీకు ఇష్టమని అల్లం చట్నీ కూడా రెడీ చేశాను.
ఆ మాటలు విన్న రమేష్ అయితే ఈరోజు ఒక పట్టుబట్టాల్సిందే, త్వరగా తీసుకొనిరా అని అంటాడు. anamika దోశలేస్తూ ఉంటుంది. ఇంతలో దూరం నుంచి ప్రసాదు రమేష్కి సైగ చేస్తూ ఉంటాడు. రమేష్కేమో అర్థం కావటం లేదు. ఏంటి నాన్న సైగ చేస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు. దోశలు ఆ చట్నీతో తిన్నావంటే నీ పనైపోతుందిరా బాబు, అంత కారం వేసింది మీ ఆవిడ, నీకు చెప్తుంటే అర్థం కావట్లేదు, నేనేం చెయ్యాలరా దేవుడా అని అనుకుంటూ ఉండగానే anamika రమేష్కి దోశలు పెట్టిస్తుంది. మా నాన్నకి దోశలు పెట్టావా?
మామయ్య గారు ఇందాకే టిఫిన్ చేశారు, మీరు తినండి.
ఆ మాట వినగానే అప్పుడు రమేష్కి అర్థమవుతుంది. నాన్న ఇందాకట్నుంచి నువ్వు నాకేదో చెప్తున్నావు, అది ఇప్పుడు అర్థమైంది, ఈ చట్నీ తినకూడదనమాట అని తన మనసులో అనుకుంటూనే తన తండ్రి వైపు చూస్తాడు. ఇప్పుడు అర్థమైందా నా బాధేంటో? అది నువ్వు తిన్నావంటే ఖచ్చితంగా నీకు సావే. ఇంటి ముందు టెంట్ వెయ్యాలి, శంఖం మోగించాల్సి వచ్చుద్ది. ఈ ప్రమాదం నుంచి నేను ఎలా తప్పించుకోవాలి నాన్నా? అలా ఇద్దరూ సైగలు చేసుకుంటూ ఉండగా anamika వచ్చి
ఎవరిని చూసి సైగ చేస్తున్నారు?
అని వెనక్కి తిరిగి చూస్తుంది. ప్రసాద్ వెంటనే పక్కన దాక్కుంటాడు. anamika అక్కడ ఎవ్వరూ లేరు కదా అని ప్రశ్నిస్తుంది. అక్కడెవరికి నేను సైగలు చేయటం లేదు, దేవుడికి దండం పెట్టుకుంటున్నాను, దీన్ని తిన్నా కూడా నాకేమీ కాకుండా ఉండాలని.
నేనేం మరీ అంత చండాలంగా ఏం చేయలేదు, బాగానే ఉంటుంది. మీ జోకులు ఆపి ఇంక తినండి.
రమేష్ సరే అని పచ్చడి నంచుకుని తింటాడు. అంతే, ఒక్కసారిగా మంటా మంటా అంటూ కేకలు వేయటం మొదలు పెడతాడు.
అయ్యో, నీళ్లు తాగండి.
అంటూ నీళ్ళందజేస్తుంది anamika. anamika, దయచేసి నువ్వు ఇంట్లో వంట చేయకు, మా అమ్మ చేస్తుంది. ఈ స్పైసీ వంటలు మా వల్ల కాదు. నువ్వు మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తిన్నావేమో కానీ ఇక్కడ మాత్రం అలాంటి వంటలు మేం తినం. మేమందరం ప్రశాంతంగా బ్రతకాలంటే నువ్వు అస్సలు వంట చేయకూడదు అని అక్కడి నుంచి పరిగెడతాడు.
క్యారేజ్ మర్చిపోయి వెళ్తున్నారు.
అది నువ్వే తినే, నేను దారిలో ఏదైనా హోటల్లో తింటాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రమేష్. ప్రసాద్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత శారద,
వంట చేసావా తల్లి? ఎందుకమ్మా మొదటి రోజే మమ్మల్ని హడావుడి చేసావు? రెండో రోజు మా వాడిని హడలెత్తిచ్చేసావు. వాడింకా ఇంటి భోజనం అంటే భయపడిపోయి సచ్చేలా ఉన్నాడు. ఇక నువ్వు మాత్రం వంట చేయబాకమ్మా.
anamika ఏడుస్తూ, నేను ఇంత చండాలంగా వంట చేశానా? స్పైసీ ఫుడ్ మీరు తినటం లేదు అంతే అంటూ పెద్ద పెద్దగా అక్కడ అరుస్తూ వెళ్ళిపోతుంది. శారద ఇక వంటగదిలో తనే వంట చేస్తుంది. మధ్యాహ్న భోజన సమయం చేసేటప్పుడు అత్తగారి వంటని కొంచెం వడ్డించుకుంటుంది కోడలు.
ఇందులో ఉప్పు లేదు, కారం లేదు, ఎంత చప్పగా ఉందో. అసలు మీరందరూ ఎలా తింటున్నారు? నేను చేసే వంటేం బాగాలేదంటారు.
ఓ పని చెయ్యమ్మా, నీకు తప్ప అందరికీ వంట చేస్తాను, నీ వరకు వంట నువ్వే చేసుకో.
అందుకు anamika సరే అని చెప్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా రమేష్ హోటల్లో భోజనం చేస్తూ ఉంటాడు. అప్పుడే తన స్నేహితుడు సురేష్ అతని దగ్గరికి వస్తాడు. ఏంట్రా రమేష్, కొత్తగా పెళ్ళయింది, మరేమో నువ్వు హోటల్లో భోజనం చేస్తున్నావు, మీ ఆవిడికి వంట చేయడం రాదా? నా భార్య వంట చాలా బాగా చేస్తుందిరా. ఈరోజు నేను హడావిడిగా ఇంట్లోనే క్యారేజ్ మర్చిపోయి వచ్చాను. అవునా, సరేరా, అయితే ఒకసారి మీ ఇంటికొచ్చి మా చెల్లెలి వంటను రుచి చూడాల్సిందే. అందులో ఏముందిరా, తప్పకుండా రేపు ఆదివారం మా చెల్లిని తీసుకుని వచ్చే, అందరం సరదాగా ఒకరోజు గడిపినట్టుంటుంది. అందుకు సురేష్ కూడా సరే అంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత రమేష్ తన మనసులో, పొరపాటున నా భార్య వంట తింటే జీవితంలో మా ఇంటి వైపు కూడా చూడ్డనుకుంటా అని అనుకుంటూనే భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒక ఇంట్లోనే రెండుసార్లు వంట చేసుకుంటూ ఉంటుంది ఆ కుటుంబం. అలా కొన్ని రోజులు గడిచాయి. అనుకోకుండా సురేష్ అతని భార్య వీణ ఇద్దరూ ఒకరోజు anamika వాళ్ళింటికి వస్తారు. వాళ్ళిద్దరినీ చూసి రమేష్ ఆశ్చర్యపోతాడు. ఏంట్రా సురేష్ ఈ సడన్ సర్ప్రైజ్? ఏం లేదురా, ఇటువైపు కొంచెం పనుండొచ్చాను, ఆ పని పూర్తయింది. ఇంతలో ఒకసారి మిమ్మల్ని చూసి పలకరించినట్టుంటుంది కదా అని వచ్చా. మంచి పని చేశారు అంటూనే అనామికకి వాళ్ళిద్దరినీ పరిచయం చేస్తాడు రమేష్.
అన్నయ్య గారు, భోజనం చేసి వెళ్ళండి, నేను మీకోసం చాలా మంచి వంటకాలు సిద్ధం చేస్తాను.
భోజనం ఏర్పాట్లు అవి ఏం వద్దులే anamika, అందరం కలిసి హోటల్కి వెళ్ళి భోజనం చేద్దాం
హోటల్ భోజనం ఎందుకు, ఎటు వచ్చాం కదా, anamika వంట ఎలా చేస్తుందో కూడా మాకు అర్థమవుతుంది. తనకి వండించడం కూడా నేను సహాయం చేస్తానులేండి.
అని వీణ అంటుంది. ఇక ఇద్దరూ కలిసి వంటగదిలోకి వెళ్తారు. వీణ అనామికకి కూరగాయలు కట్ చేసి ఇస్తుంది. anamika చకచకా వంట చేస్తూ ఉంటుంది. ఇక మరోపక్క రమేష్ సురేష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే సురేష్, నీకొక నిజం చెప్పాలరా. ఏంటో చెప్పరా. అనామికకి వంట చేయడం వచ్చు కానీ తన ఫుడ్ చాలా స్పైసీగా ఉంటుందిరా, అది మనం తినలేం. అందుకే ఇందాక హోటల్కి వెళ్దాం అన్నాను. అందులో ఏందిలేరా, మనం మగవాళ్ళం, ఆ మాత్రం కారం తినకపోతే ఎలా చెప్పు. అవునా, సరే అయితే. కొద్దిసేపటి తర్వాత anamika వంటని సిద్ధం చేసి అందరికీ భోజనం వడ్డిస్తుంది. అది తిన్న సురేషు వీణ ఇద్దరూ మంట మంట అంటూ అరుస్తారు. అక్కడే ఉన్న నీళ్లు తాగుతారు. ఏంట్రా మన మగవాళ్ళు ఆ మాత్రం కారం తినకపోతే ఎలా చెప్పు, తిను. ఇది తింటే నేను బతకడానికి కాదురా, ఎంత కారం వేశారంట్రా. ఏమ్మా anamika, నేను బ్రతకాలా చావాలా, ఎంత కారం వేసావేంటి?
ఇందాక వంట చేసేటప్పుడు కారం ఉప్పు బాగా వేసావు కదా, మరింత మంట ఎందుకు పుడుతుంది? ఇందాక కారం సరిపోలేదని మళ్ళీ వేశాను, నన్ను క్షమించండి.
ఇక ఇంటికొచ్చిన వాళ్ళందరూ అనామికని ఏమీ అనలేక పెరుగుతో అన్నం తినేసి అక్కడి నుంచి బయలుదేరతారు. అప్పుడు రమేష్, రేయ్, అప్పుడప్పుడు భోజనానికి వస్తూ ఉండ్రా సురేషు. ఒరేయ్, నీకు దండం, మళ్ళీ ఇంకోసారి మీ ఇంటికి భోజనానికి వస్తే ఒట్టు అని అక్కడి నుంచి వీణా సురేష్ ఇద్దరూ వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత anamika ఏడుస్తూ ఉంటుంది.
నేనెంత ప్రయత్నించినా ఫుడ్ స్పైసీగానే ఉంటుంది. నేను చాలా ప్రయత్నిస్తాను కారం తగ్గించడానికి, కానీ అవ్వట్లేదు. ఇంట్లోనే రెండుసార్లు వంట చేయడం అసలు బాలేదు. నన్నేం చేయమంటారు? anamika, రేపటి నుండి వంట నువ్వు చేయి, ఉప్పు కారం మాత్రం నేను వేస్తాను. ఇప్పుడు నేను ఎంత వేస్తున్నాను అంత మాత్రం అయితే సరిపోద్ది. ఒక వారం రోజులు అట్టా చెయ్యి, అప్పుడు నీకే అలవాటైపోద్ది.
అందుకు anamika సరే అంటుంది. వారం రోజుల పాటు తను చెప్పినట్టుగానే చేస్తుంది. వారం రోజులు తినటానికి anamika ఇబ్బందిగా ఉన్నా కూడా ఓర్పు పట్టుకుని అలవాటు చేసుకుంటుంది. అలా వారం రోజులు కాస్త నెల రోజులవుతాయి. నెల రోజులు కాస్త రెండు నెలలవుతాయి. రెండు నెలల తర్వాత anamika పూర్తిగా వంట చేయడం నేర్చుకుంటుంది. ఆమె వంట తిని అద్భుతంగా ఉంది అని అందరూ పొగుడుతారు. అలాగే సురేష్ వీణా వాళ్ళని కూడా భోజనానికి రమ్మని పిలుస్తారు. మొదట వాళ్ళు భయపడ్డారు, కానీ రమేష్ పూర్తిగా వివరంగా చెప్పడంతో వాళ్ళు మళ్లీ భోజనానికి వస్తారు. అందరూ కలిసి భోజనం చేస్తారు. చాలా అద్భుతంగా anamika వంట చేసిందని అందరూ పొగుడుతారు. ఆ తర్వాత కొన్ని రోజులకి anamika వంట బాగా అదృష్టంగా మారిపోయింది. అద్భుతమైన వంటలు చేస్తూ కుటుంబం చేత మాత్రమే కాదు, ఊళ్ళో అందరి చేత శభాష్ అనిపించుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.